స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము బిహెచ్ఎల్కి వెళ్తున్నాం బాల్ అన్ని తీసుకొని. నేను చెప్పా.
Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో తెలుసు కదా, మా బాబు ఆల్రెడీ చెప్పాడు పార్కుకి వెళ్తున్నామని చెప్పేసి. అది ఎక్కడ అంటే బిహెచ్ఎల్. మేము స్టార్టింగ్ వచ్చింది ఫస్ట్ బిహెచ్ఎల్లోనే. అక్కడి నుంచి మేము వేరే దగ్గర షిఫ్ట్ అయ్యాము కాబట్టి అక్కడ అన్నీ ఉంటాయి. పెద్ద స్టేడియం ఉంటుంది, పక్కనే పార్క్స్ కూడా ఉంటాయి.
మొత్తం చెట్లే బిహెచ్ఎల్ మొత్తం చెట్లే ఉంటాయి.
ఇదే బిహెచ్ఎల్, ఎక్కువ చెట్లు ఉంటాయి చాలా వరకు ఇక్కడ.
ఇక్కడ మంచిగా ఉంటుంది.
అండ్ మనకి వాతావరణం కూడా చాలా బాగుంటుంది.
ఎండ ఎక్కువ తగలదు, చల్లగా ఉంటుంది. ఫస్ట్ ఎప్పుడు నువ్వు పుట్టక ముందు ఇక్కడనే ఉన్నాం బిహెచ్ఎల్లో.
సమ్మర్లో కూడా మనకి ఎండ అనేది ఎక్కువ తగలదు, చాలా కూల్గా ఉంటుంది వెదర్ అంతా కూడా మనకి.
తెలుసానికి నీకు 3 ఇయర్స్ డిఫరెంట్.
మా బాబు వచ్చేసి అడుగుతున్నాడు పెద్దోడికి చిన్నోడికి డిఫరెంట్ ఏంటి అనేది.
వాడేమో 19లో పుట్టిండు, నువ్వేమో 16లో పుట్టినావు, 2016లో.
అది చెప్తున్నాను ఇక్కడ వీడియోలో. అది వాయిస్ ఏం తీసేయలేదు, అలానే పెట్టేసుకుని నేను కింద మాట్లాడేసుకుంటున్నాను. ఇది బిహెచ్ఎల్లో ఎంటర్ అయిన తర్వాత మనకి స్టేడియం పక్కనే ఇలా ఒక గ్రౌండ్ ఉంటుంది రౌండ్గా మనకి.
వెళ్ళిపోతూనే ఉన్నారు, ఆగుతారా?
ఇక్కడ వీళ్ళు చేస్తున్నారు కదా, ఇది మీకు వీడియోలో కనిపించేది స్కేటింగ్.
కాదు, అందరు కలిపి ఆడతారు, అట్లేం ఉండదు సపరేట్గా.
పిల్లలందరూ కూడా ఇక్కడ వచ్చి నేర్చుకుంటారు. వాళ్ళకి ఒక కోచ్ ఉంటారు, ఆ కోచ్ ఇక్కడ నేర్పిస్తారు. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరికైనా నేర్పిస్తారు. ఇక్కడ చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారో. ఈ రౌండ్ ఒక సర్కిల్ అంతా రౌండ్ మొత్తం తిరిగేసి వస్తారు.
అండ్ కాదు, జాయిన్ అయినాక.
ఇలా మనకి వీళ్ళు అంటే ఒక రౌండ్కి ఎంతమంది అని ఉంటారేమో అది తెలీదు కరెక్ట్గా నాకు. ఇక్కడైతే వాళ్ళు 7-8 మెంబర్స్ వరకు ఇలా బ్యాచ్ లెక్క వాళ్ళైతే స్కేటింగ్ చేస్తున్నారు.
చూడు ఎంత ఫాస్ట్గా వస్తున్నారు వాళ్ళు.
వాళ్ళు ఎన్ని రౌండ్స్ అయితే ఏమంటారో వాళ్ళకి కోచ్ అన్ని రౌండ్స్ వేసి లాస్ట్కి ఆపేసి ఇక రిలాక్స్ అవుతారు.
రోజు ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి అంత ఫాస్ట్గా వస్తున్నారు.
ఇక్కడ చూడండి చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు. ఇక్కడ ఎందుకు వెళ్ళామంటే మా పెద్ద బాబు వచ్చేసి చాలా రోజుల నుంచి స్కేటింగ్ స్కేటింగ్ అని అడుగుతున్నాడు, చూద్దాము అలాగే నేను చేస్తాను నాకు వచ్చు అనేసి. వాడు ఏం చేశాడంటే ఇంట్లో ఉన్న సామాన్ల మీద, అంటే వాడికి టిప్పర్ కానీ లారీ కానీ అవి ఏమైనా ఉన్నాయనుకోండి బస్సులు, వాటి మీద కాలు పెట్టేసి ఇంట్లో అటు నుంచి ఇటుకి ఒకటే కాలు మీద స్కేటింగ్ చేసినట్టు చేస్తూ ఉంటాడు.
అగో ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తున్నారు కొంతమంది. కొంతమంది ముందుకు వచ్చేసారు.
నాకు వచ్చు నేను పోతా అనేసి. ఇంకో వాడికి చూపించినట్టు ఉంటుందని చెప్పేసి ఇక తీసుకెళ్ళాము. ఇక్కడ వాడు చూస్తూ నేను వెళ్తా నేను చేస్తా అని అడుగుతున్నాడు, కానీ వాడికి అక్కడ తెలియదు.
మళ్ళీ ఇక్కడ
ఎందుకంటే వాళ్ళకి కోచ్ జాయిన్ అయిన తర్వాతనే ఇట్లా నేర్పిస్తారు. ఎందుకంటే వాడికి ఇంకా ఏజ్ కూడా తక్కువ ఉంది కాబట్టి ఇంకా మేము దూరం లాంగ్ ఉంటుంది మాకు చాలా, ఇది రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చూడండి ఫస్ట్ ఒక బ్యాచ్ అది ఆగిపోయింది సైడ్కి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకో రౌండ్ అనమాట, ఇంకో బ్యాచ్. చూడండి ఎంత ఫాస్ట్గా వస్తున్నారో. అక్కడ మనకి ఇంతకుముందు ఇలా స్కేటింగ్ చేసిన వాళ్ళు సైడ్కి ఇలా ఆగిపోయి వాళ్ళు మెల్లిగా రిలాక్స్ అవుతున్నారు కూర్చొని. వీళ్ళు ఎన్ని రౌండ్స్ వేస్తారో తెలియదు కానీ అది స్కేటింగ్ దగ్గర చూడడం అయితే అయిపోయింది.
నాని నాని స్లోగా ఇక్కడ తీసుకొచ్చేసేయ్.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పక్కనే స్టేడియం ఉంటుంది, అంబేద్కర్ స్టేడియం అని.
ఇక ఇక్కడే ఉండు,
ఇక్కడ పోలీస్ అకాడమీ గురించి ప్రాక్టీస్ చేసే వాళ్ళు కానీ, ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, క్రికెట్ కానీ ఏదైనా సరే ఈ గ్రౌండ్లోనే వచ్చి ప్రాక్టీస్ అనేది చేస్తారు.
నువ్వు వెళ్ళకు. వచ్చేసేయ్. ఇక్కడ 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 స్టాప్ స్టాప్, నీకు వస్తుంది బాల్ వస్తుంది. నువ్వు వెళ్ళకు, నీకు
ఇది చాలా పెద్దగా ఉంటుంది గ్రౌండ్. ఎప్పుడు అంటే నేను కాలేజ్ టైంలో ఇక్కడ నేను ఈ బిహెచ్ఎల్లోనే నేను ఇంటర్ కూడా కాలేజ్ చేశాను, ఇంటర్ కానీ డిగ్రీ కానీ. ఈ గ్రౌండ్లోనే ఎక్కువ అంటే అప్పుడప్పుడు వచ్చేదాన్ని నేను. ఇక్కడి నుంచే కూరగాయల మార్కెట్కి కూడా దారి ఉంటుంది, ఇక్కడి నుంచే వెళ్తుండే. ఇక చాలా 8-9 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాను నేను. ఇక పిల్లల్ని తీసుకొని వాళ్ళు కొంచెం వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ కదా, వాళ్ళకి చూసినట్టుగానే ఉంటుంది, అలాగే కొంచెం వాళ్ళకి ఆడుకుంటారు హ్యాపీగా అనేసి ఇక వాళ్ళకి ఇలా బాల్ అలాగే మనకి డిస్క్ త్రో అవన్నీ తీసుకొని వచ్చి ఇక గ్రౌండ్లో ఆడిపిస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడనే మనకి ఇంకా పార్కులు కూడా ఉంటాయి. పార్క్కి వెళ్ళేసరికి చీకటి పడిపోయింది అనేసి ఇక పార్కులో ఏం వీడియోస్ ఏం తీయలేదు. ఇక్కడ మనకి లైట్స్ ఏం వెయ్యరు నైట్ టైంలో, అప్పట్లో వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు అవన్నీ వేయట్లేదు మరి ఎందుకో. బాల్తో ఆడడం అయితే వస్తుంది మా పెద్ద పాపకి, కానీ అది డెస్క్ త్రో ఉంది కదా, అది వేయడం రావట్లేదు ఎంత నేర్పించినా కూడా. ఎందుకంటే వాడు లెఫ్ట్ హ్యాండ్ కాబట్టి స్ట్రైట్గా మనకి కిందికి సైడ్కి ఏమంటే వాడు పైకి వేసేస్తున్నాడు హైట్లో. ఇక వాళ్ళు అట్లా ఆడుతున్నారు. ఇక్కడ నేను చుట్టూ గ్రౌండ్ అంతా చూపిస్తున్నాను చూడండి, చాలా పెద్దగా ఉంటుంది గ్రౌండ్ అనేది. ఇక్కడ క్రికెట్ కూడా ఆడతారు, మ్యాచ్లు కూడా ఆడతారు ఇందులోనే. అలాగే 15 ఆగస్ట్ అంటే ఇండిపెండెన్స్ డే, అలాగే రిపబ్లిక్ డే జనవరి 26కి ఈ గ్రౌండ్లో మనకి స్కూల్స్ వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ మనకి వాళ్ళు చాలా బాగా సెలబ్రేట్ అనేది చేసుకుంటారు. అక్కడి నుంచి మేము నెక్స్ట్ ఇక్కడ బాస్కెట్ బాల్ కోర్టుకి వచ్చాము. చూడండి ఇక్కడైతే లైటింగ్ వేశారు. ఇక్కడ మనకి ఇక్కడ ఒక సైడ్ ఇది బాస్కెట్ బాల్ది ఉంది, అలాగే ఇంకో సైడ్ కూడా బ్యాక్ సైడ్ కూడా ఉంది. వాడికి అది చాలా హైట్లో ఉంది. వాడికి ఫస్ట్ టైం అనమాట బయటికి తీసుకొచ్చి ఇలా ఆడిపించడం అనేది. ఇది వాడికి వేయడం అయితే రావట్లేదు. ఎంత హైట్లో ఇక ట్రై చేస్తున్నాడు వేద్దామనేసి, కానీ కొంచెంలో మిస్ అయిపోతుంది. ఇలా బ్యాక్ సైడ్ రావడం కానీ లేకపోతే సైడ్కి వెళ్ళిపోవడం కానీ జరుగుతుంది. ఇక్కడ చూడండి చాలామంది ఆడుతున్నారు. అలాగే ఇంకో సైడ్ మనకి ఇంకో వైపు వచ్చేసి మనకి వాలీబాల్ కోర్ట్ కూడా ఉంటుంది, అది నెక్స్ట్ చూపిస్తాను. ఇక్కడైతే మా బాబు వచ్చేసి కొంచెం ప్రాక్టీస్ అయితే చేస్తున్నాడు వేయడానికి. లోపల దూరం నుంచి కూడా ఊరికొచ్చి వేస్తున్నాడు, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి ఇక అక్కడ ఎట్లా వేయాలి ఏంటి అనేది నేర్పిస్తున్నాడు తనకి వాళ్ళ మామ. కానీ కాళ్ళతోని ఫుట్బాల్ తనడం కానీ అవన్నీ కూడా చాలా ఎక్కువ చేస్తాడు. అవన్నీ కూడా మనకి ఇక బాల్స్ అన్ని ఇంట్లో తెచ్చి ఆడిపోయడం వలన వాడికి చాలా అలవాటైంది. లెఫ్ట్ హ్యాండ్ కదా, లెఫ్ట్ హ్యాండ్తోనే ఎక్కువ కొడుతున్నాడు. ఇలా కొట్టిన తర్వాత పైకి వేస్తున్నాడు చూడండి, జస్ట్ కొంచెం ఉంటే లోపల పడుతుంది, కానీ ఇక వాడికి వేయడం సరిగా రావట్లేదు. ఎందుకంటే ఫస్ట్ టైము ఎప్పుడు అది ట్రై చేయలేదు, అట్లా ఆడలేదు వేయడం అనేది.
ఇది మనకి ఇదైతే మేము ఇంట్లో నుంచి తెచ్చుకున్నది, ఇది చిన్న బాల్ అనమాట.
చేయి.
ఇది బాస్కెట్ బాల్కి అయితే పెద్దది ఉంటుంది. ఇక్కడ సైడ్ వాళ్ళు వేరే వాళ్ళు ఆడుతున్నారు చూడండి.
పైకి చేయి.
ఇంకో సైడు వాళ్ళ దగ్గర ఉన్నది చాలా పెద్దది, దాంతో ఆడితే చాలా దెబ్బలు కూడా తగులుతాయి పిల్లలకి.
ఒర్రే, ఇట్లానే వేసేయకూడదు, ఇట్లా ఇట్లానే వేయాలి.
ఇక్కడ చూడండి వాలీబాల్ ఆడుతున్నారు. ఇక్కడ సైడ్ మా చిన్నోడు వచ్చి ఇక్కడ కూర్చున్నాడు.
వాటర్ తాగుతావా? తాగేసి మళ్ళీ క్యాప్ పెట్టేసి.
ఇక్కడ మనకి కూర్చోడానికి కూడా ప్లేస్ బాగుంటుంది.
ఒర్రే, ఇప్పుడు వేసినట్టు మళ్ళీ అయ్యి అవతల నుంచి అయ్యి.
అండ్ చుట్టూ కూడా ఇక్కడ మనకి బిహెచ్లో హెవీగా చెట్లు అనేవి బాగా ఉంటాయి. అండ్ వాతావరణం కూడా చాలా బాగుంటుంది, కొంచెం హాయిగా ప్రశాంతంగా ఉంటుంది.
ఎయ్యిరా, ఎయ్యు కొంచెం. ఇప్పుడే
మా వాడికి ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసి నేర్పించినా కూడా ఆ రింగులో అయితే వేయడానికి చాలా కష్టపడుతున్నాడు.
ఎయ్. అరే, దగ్గరికి దగ్గర, కొంచెం దగ్గరికి వెళ్ళు. గీత ఉంది చూడు, గీత దగ్గరికి వెళ్ళు. బ్లాక్ గీత, బ్లాక్ లైన్ ఉందా? ఇప్పుడు అయ్యో.
ఎంత అంటే చాలా, ఒక గంట సేపు అయినా ఇది వాడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇది ప్రాక్టీస్ చేశాడు.
అర్రే,
తర్వాత ఇంకోటి ఇంకోటిగా ఇలా వేరే వేరేవి డిఫరెంట్ డిఫరెంట్గా హైట్ బాల్ హైట్లో వేయడం, అలాగే స్ట్రైట్గా వేయడం, అలాగే మనకి హైట్లో ఉన్న బాల్ని ఎలా తీసుకోవాలి అని చెప్పేసి అవన్నీ కూడా నేర్పించారు ఇక్కడ మనకి. చూడండి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, వీడికి ఎన్ని నేర్పించినా కూడా వేయడం అయితే రావట్లేదు.
అరే అరే అరే,
ఇక మా చిన్నోడైతే ఇక అటు ఇటు తిరుక్కుంటూ ఉరుక్కుంటూ ఆడుకుంటున్నాడు.
మెల్లిగా మెల్లిగా. అరే,
లాస్ట్లో ఇక వాళ్ళు బాల్తో ఆడుకోవడానికి ఇక ఛాన్స్ ఇద్దామని చూస్తున్నా. ఎప్పుడైతే మనకి వాడు లెఫ్ట్ హ్యాండ్ కాబట్టి లెఫ్ట్ హ్యాండ్తోని బాలు మనకి కొంచెం హైట్లో ఎలా వేయాలి అనేది ఇక్కడ మనకి కొంచెం ప్రాక్టీస్ అయితే చేపిస్తున్నారు చూడండి.
లెఫ్ట్ హ్యాండ్, నీకు రైట్తో రాదు. బన్నీ, వెళ్ళకు, వాళ్ళు తీసుకుంటారు, అన్న వాళ్ళు తీసుకుంటారు. అరే
ఈ విధంగా అయితే వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటూ అటు ఇటు తిరుక్కుంటూ ఆడుతున్నారు.
పడిపోతావు బన్నీ.
మీరు కూడా మీ పిల్లలతో సరదాగా ఈ సమ్మర్ హాలిడేస్ని ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
హైట్, ఇంకా హైట్ పైకి
ఇక్కడైతే మేము మా పిల్లలకి ఈ విధంగా తీసుకొచ్చాను.
తగ్గిపోయింది హైట్.
ఇంకా కుదిరితే ఇంకా వేరే వేరే ప్లేసులకి వెళ్ళాలని ఉంది. కాకపోతే ఇక నేను ఒక్కదాన్ని కొంచెం వెళ్ళలేను కాబట్టి ఇక వాళ్ళు వచ్చినప్పుడు ఇలా కుదురుతుంది నాకు వెళ్ళడానికి.
లెఫ్ట్ లెఫ్ట్కే బన్నీ, ఇక్కడ రా, ఇక్కడ
సో పిల్లలకి ఈ విధంగా అప్పుడప్పుడు తీసుకొస్తాము. ఫ్రెండ్స్ చూసారు కదా, పెద్దోడు ఆడేసరికి చిన్నోడేమో నాకు కావాలి నాకు కావాలని ఏడుస్తున్నాడు.
బాల్
కొంచెం సేపు ఇక వాడికి కూడా ఇచ్చారు. ఇక ఇంత హైట్లో బాల్ని పెట్టేసి ఇది చేయితో ఇలా మనకి బాల్ని తీసుకోవాలని చెప్పాను కానీ వాడు ట్రై చేస్తున్నాడు.
దూరం నుంచి. చాలు చాలు, ఇక తీసుకో.
ఇలా లాస్ట్కి ఇక దూరం నుంచి ఉరుక్కుంటూ వచ్చి బాల్ని అయితే ఈ విధంగా టచ్ చేసి కింద పడేసి తీసుకుంటున్నాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వలన ఈ వీడియోస్ అనేవి మరింత మాకు మోటివేషన్స్గా ఉంటుంది చేయడానికి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
తను మళ్ళీ కాలుతుంది నన్ను తను.
ప్లీజ్ ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ సపోర్ట్ వల్లనే ఇంతవరకు రాగలిగాను.
చాలు, ఇక అటు అటు పట్టు. లాస్ట్కే లాస్ట్కి
మీరు ఇంకా సపోర్ట్ చేస్తూ నన్ను ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను.
తను ఇప్పుడు
ఇక లాస్ట్కి వచ్చేసి మా వాడు పట్టేసుకున్నాడండి బాల్.
ఇక చాలు చాలు, ఆపేసి ఆపేసి ఆపేసి. బాలపు బాలపు, అటు పోకు, ఇటు వచ్చేసే.
ఇక వీడు గ్రౌండ్ అంతా వీడిదే చూడండి. అక్కడ సైడ్ వాళ్ళు ఆడుతున్నారా, వాళ్ళు పెద్ద బాల్తో ఆడతారు, తాకేస్తుంది దెబ్బలు అంటే వినట్లేదు.
హైట్ అయ్యి పైకి, హైట్ బాల్, హైట్ హైట్.
ఇక వాళ్ళు కాలుతోని తన్నుతూనే ఉన్నాడు. వాడు తన్నినా కూడా చాలా హైట్లో అయితే ఎగురుతుంది బాల్. ఈ విధంగా చూడండి, ఇక వాడికి నచ్చినట్టయితే ఆడుకుంటున్నాడు. ఈ విధంగా ఆడిపించేసిన తర్వాత మొత్తం అయిపోయినాక ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చేసి ఇద్దరికి కొంచెం ముఖం అవి కడిగించి ఇక తినిపించేసి ఇక్కడే బాక్స్ తీసుకొచ్చాను. ఇక్కడనే తినిపించేసాను బాక్స్ అనేది. ఇక తినిపించేసిన తర్వాత ఇక నైట్ 9 అయింది. ఇక్కడనే మాకు ఇంటికి వెళ్ళేసరికి 9 దాటిందనమాట.
ఇటు వచ్చేసేయ్, బాల్ తీసుకో.
ఇక తినిపించిన తర్వాత నెక్స్ట్ మేము కార్లో వెళ్తూ వెళ్తూ ఇక కుల్ఫీ తిన్నాము.
తను మిస్ అయిపోయింది.
చూడండి ఇక్కడ ఇక మేము కుల్ఫీ తీసుకుంటూ ఒక వీడియో అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, నైట్ టైంలో కుల్ఫీ అంటే చాలా బాగుంటుంది, సమ్మర్ కాబట్టి. ఇక ఇంటికి వెళ్తున్నాము లాస్ట్కి.
తినువన్నీ. ఏం నాకుతున్నావురా? సరిగ్గా తిను, ఇటు చూడు.
కుల్ఫీని మెల్లగా నాకే తినరా అంటే వీడేకంగా కొంచెం అటు ఇటుగా నాకి నాకే కొరుకుంటూ తింటున్నాడు.
బాగుందా? తిను. అట్లా చేయితోని కాదు, మంచిగా తిను.
కానీ ఇక వీడే బెటర్ అనిపిస్తాడు. కానీ పిల్లలు చాలా సతాయిస్తారు, నాకు అరిచి అరిచి హెడేక్, గొంతు నొప్పి కూడా వస్తుంటుంది అప్పుడప్పుడు. కానీ వాళ్ళకి అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకొస్తే వాళ్ళకి కూడా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది.
అరే మంచిగా నాకు బేటా.
ఎంతసేపు ఇంట్లోనే అంటే వాళ్ళకి బోర్ కొడుతుంది కదా ఫ్రెండ్స్.
నువ్వు తిను.
మీరు కూడా మీ పిల్లలతో సమ్మర్ హాలిడేస్ని ఇలా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంటికి వెళ్ళేసరికి 9 దాటింది. పిల్లలైతే ఫుల్ అలసిపోయారు. నెక్స్ట్ డే లేస్తారో లేదో చూడాలి. Thanks for watching.